హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ వీడియో ద్వారా జూబ్లీహిల్స్లో ఉన్న ప్రధాన ఆలయమైన పెద్దమ్మ తల్లి టెంపుల్కి సంబంధించి కొంత వీడియో చూపించే ప్రయత్నం చేసినాను. అలాగే ఇక్కడ పెద్దమ్మ తల్లి టెంపుల్కి సంబంధించి ఈ టెంపుల్ లోపల ఇలా రూపాయి నాణ్యం కానీ రెండు రూపాయల నాణ్యాలు కానీ ఇలా నిలబడితే వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుందని ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ట్రై చేశారు. ఇట్లా అనుకున్న కోరిక నెరవేరే విధంగా ముందుగానే మనకు రుజువు అయితే తెలుస్తుంది. పెద్దమ్మ తల్లి టెంపుల్ లోపలైతే మనకి కెమెరా ఎలో లేదు, బయట వైపు మనకు అవకాశం ఉన్న వరకైతే వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఈ పెద్దమ్మ తల్లి టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ దర్శనం పూర్తి అయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ జూబ్లీ హిల్స్లోనే టీటీడీ వారి నిర్వహణలో, టీటీడీ వారు నిర్వహణ వాళ్ళ విధి విధానాలు, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన వారి విధి విధానాలు ఎలా ఉంటాయో అలాంటి విధి విధానాలతోటి హైదరాబాదు జూబ్లీ హిల్స్లో కూడా టీటీడీ వారి నిర్వహణలో నిర్వహించే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి అయితే మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చుట్టుపక్కల పరిసరాలు, చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ చూడవలసిన ఏరియాలు చుట్టుపక్కల హైదరాబాద్ టౌన్కు సంబంధించి జూబ్లీ హిల్స్ పరిసరాలకు సంబంధించి చాలా అద్భుతమైన పరిసరాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ టెంపుల్ గురించి చెప్పుకోవాలంటే టీటీడీ వారి నిర్వహణలో నిర్మించే నిర్వహించే ఈ జూబ్లీ హిల్స్ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి సంబంధించి ఇది ఒక చిన్నపాటి కొండ మీద అయితే ఉంటుంది. ఈ కొండ చుట్టుపక్కల పరిసరాలు చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. అలాగే ఈ చుట్టుపక్కల ఈ టెంపుల్కి సంబంధించి పరిసర ప్రాంతాలు అయితే చాలా విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అలాగే స్వామివారి ప్రధాన ఆలయానికి సంబంధించిన ప్రహరీ గోడ దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఈ ప్రహరీ గోడ చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేసుకొని స్వామివారి ప్రధాన గాలిగోపురం ఏదైతే ఉందో ఆ గాలిగోపురం లోపల నుంచి లోపలికి ఆలయం లోపలికి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ ఎండ టైంలో కూడా భక్తులు నడిచినా ఇబ్బంది లేకుండా కూల్ పెయింటింగ్స్ అయితే కను కనిపిస్తుంది కదా, మనకు తెల్లని పెయింటింగ్ అయితే కనిపిస్తుంది. అలాగే పక్కన తివాచీ మ్యాట్లు కూడా అయితే పరిచి ఉన్నాయి. ఈ తివాచీ మ్యాట్లు కూడా తడిపి ఉండటం వల్ల ఎక్కువగా భక్తులు దర్శనానికి వెళ్ళే టైంలో ఎండ టైంలో అయినా సరే కాళ్ళు కాలకుండా చాలా భద్రతా చర్యలు అయితే చేపట్టారని చెప్పుకోవచ్చు. వచ్చిన వచ్చిన భక్తులందరికీ చాలా కంఫర్ట్గా ఉండేటట్టుగా చాలా వసతి ఏర్పాట్లు అయితే చేశారు. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి స్వామివారి పుష్కరిణి. పుష్కరిణికి సంబంధించి కొంత క్లీనింగ్ పనులు అయితే చేస్తున్నారు. స్వామివారి కోనేరు ఏదైతే ఉందో ఆ కోనేరుకి సంబంధించి కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేశాము.
ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి దేవాలయంలోకి ఎంటర్ అవటానికైతే ఇక్కడ ట్యాపులు అయితే బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల పరిసరాలు కూడా చూడండి ఎంత క్లీన్ అండ్ గ్రీన్గా ఉందో. చూసే వ్యూవర్స్ కానీ వచ్చే భక్తులకు కానీ ఆకట్టుకునే విధానంగా చుట్టుపక్కల మొక్కలు కావచ్చు, గ్రీనరీ కావచ్చు, క్లీనింగ్ చేసే విధానం కావచ్చు, చాలా అద్భుతంగా అది కనిపిస్తుంది. అలాగే మనకి ఇప్పుడు ఆకాశంలో స్వామివారి ఆలయానికి సమీపంలోనే ఆలయానికి సమీపంలో పైన ఆకాశంలో ఏరోప్లేన్ అయితే ఫ్లై అవుతూ ఉంది. కొంత భాగం అది చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇప్పుడు సన్సెట్ అయ్యే టైం కాబట్టి సన్సెట్ టైంలో కూడా అసలు ఎంత అద్భుతమైన వ్యూ పాయింట్స్ ఉంటాయంటే ఈ జూబ్లీహిల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి చుట్టుపక్కల పరిసరాలను కూడా మనం కొంత చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది స్వామివారి ప్రధాన ఆలయంలోకి ఎంటర్ అయ్యే ప్రధాన గాలిగోపురము. లోపల అద్భుతంగా ఉంటుంది. లోపలికైతే మనకి కెమెరాకి అయితే అలౌ చేయరు కాబట్టి మనకు బయట చుట్టుపక్కల ఉన్న వ్యూని అలాగే ఉన్న పరిసరాలని ఇంకొకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాము. లోపల ధ్వజస్తంభం కూడా స్వామివారిది కనిపిస్తుంది. స్వామివారి గాలిగోపురము, ప్రధాన గాలిగోపురం కూడా చాలా అద్భుతమైన శిల్పకళలతోటి అద్భుతంగా కనిపిస్తుంది. చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ కూడా చూసుకుంటే ఇక్కడ స్వామివారి ఆలయానికి కొంచెం ముందు ఎదురుగానే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి విష్ణుదేవుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ ఆంజనేయ స్వామి ఖచ్చితంగా ఉంటారు కాబట్టి ఆంజనేయ స్వామి వారి టెంపుల్ని కూడా అయితే దర్శనం చేసుకొని వచ్చారు. ఇక్కడ బోర్డు పరంగా కూడా చూడొచ్చు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము తిరుమల తిరుపతి దేవస్థానములు జూబ్లీహిల్స్ అని పర్ఫెక్ట్గా బోర్డులు కూడా అయితే పెట్టున్నారు. దేవస్థానానికి సంబంధించిన టెంపుల్ నమూనా కూడా ఇక్కడ క్లియర్గా చూపించడం అయితే జరిగింది. చాలా అద్భుతమైన పరిసరాలు అయితే ఉంటాయి. ఇక్కడ చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ కూడా చూసుకుంటే ఒక మాదిరి కొండ మీద ఉన్నట్టుగా మనకు ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ పిల్లలు స్వామివారి ఆంజనేయ స్వామి టెంపుల్కి సంబంధించి ఏదైతే దారి మార్గం ఉందో ఇలా టెంపుల్కి వచ్చే దారి మార్గాలు టెంపుల్ లోపలికి ఎంటర్ అవడానికి రెండు మార్గాలు అయితే ఉంటాయి. స్వామివారి ఆలయానికి చేరుకోవటానికి ఆంజనేయ స్వామి ఆలయం నుంచి చేరుకోవచ్చు, ఇటు ముందు మనం చూపించిన దారి వైపు నుంచి కూడా చేరుకోవటానికి అయితే ఇక్కడ దారి మార్గాలు అయితే ఉన్నాయి. ఇదంతా కూడా మెట్ల మార్గము, కొంత మెట్లు ఎక్కాల్సింది అయితే ఉంటుంది. కొంత నిదానంగా ఎక్కితే పర్లేదు కానీ కొంచెం స్పీడ్గా ఎక్కితే మాత్రం కొంచెం అలిసిపోతుంటారు. ఇది ఆంజనేయ స్వామి వారి ఆలయము. అక్కడ దర్శనం చేసుకొని అయితే మన పిల్లలందరూ కూడా హాయ్ చెప్తూ పైకైతే వస్తున్నారు. మా మేనకోడలు, మా చిన్నమ్మాయి హర్షిత, తర్వాత వెనక అమ్మాయి వస్తుంది గగన, తర్వాత అమ్మాయి వచ్చే అమ్మాయి ప్రవల్లిక, ఇంకా కింద అమ్మాయి మోక్షి. ఇలా వీరంతా కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా అయితే హైదరాబాద్ పరిసర ప్రాంతాలని గమనిస్తూ జూబ్లీహిల్స్ ఏరియాలోని పెద్దమ్మ తల్లి టెంపుల్ని దర్శనం చేసుకున్నాక శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చి చుట్టుపక్కల వాతావరణాన్ని, పరిసర ప్రాంతాలని ఈ వయసులో వాళ్ళకి చూడాలని చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది కాబట్టి చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నాము. ఇక్కడ ఈ జూబ్లీహిల్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఆలయానికి పక్కనే దగ్గరే మూడు టీవీ ఆఫీసులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. భక్తి ఛానల్, ఎన్టీవీ, అలాగే వనిత ఛానల్కి సంబంధించిన మెయిన్ ఆఫీస్ అయితే పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది. కొంచెం జూమ్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేశాము. ఇక్కడ స్వామివారికి ప్రధానంగా టెంకాయలు కొట్టుకోవాలన్నా, దీపారాధనలు వెలిగించుకోవాలన్నా స్వామివారి ఆలయానికి ఎదురుగానే చాలా మంచి ఏర్పాట్లు అయితే చేశారు. దాదాపు తిరుమలలో ఎలా ఉంటుందో అలా కొంచెం అలాంటి నమూనాస్ అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. పక్కన వినాయక స్వామి సంబంధించి గుడి కూడా ఉంది. ఆ పక్కన ప్రత్యేకంగా గుడి అయితే కనిపిస్తుంది కదా, అది వినాయక మందిర మందిరము. పక్కనే మనకి సన్సెట్ కూడా అయితే కనిపిస్తుంది. సన్సెట్ని చూసుకుంటూ ఈ వెంటనే మనము ఇక్కడి నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి అయితే వచ్చారు. ఇక్కడ ఇదంతా కూడా నైట్ టైం చూడాల్సిన వ్యూ పాయింట్స్ అనమాట. ప్యూ పూరి జగన్నాథుడు అంటే ఒరిస్సాలో ఉన్న పూరిలోని ఆ జగన్నాథ స్వామి ఆలయానికి సంబంధించిన కొంత ఈ విధానం ఇక్కడ లైటింగ్ విధానం కానీ కొంత ఈ విధానంగా ఇట్లా ఉందని జూబ్లీ హిల్స్లో ఇంత చక్కగా ఉందని చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఈ లైటింగ్ వెలుతురు అనేది ముఖ్యంగా తమిళనాడులో వెల్లూరులో గోల్డెన్ టెంపుల్ ఎలా ఉంటుందో అలాంటి వెలుతురులో ఉండే అంతగా ఇక్కడ వెలుగులైతే కనిపిస్తున్నాయి. లైటింగ్ వేసిన తర్వాత చూస్తే ఆ లుకే వేరుగా ఉంటుంది. ఆ లైటింగ్ వెలుగుల్లో చుట్టుపక్కల స్వామివారికి ప్రధాన ఆలయానికి సంబంధించి చుట్టుపక్కల అంతా కూడా వివిధ మన రామాయణ మహాభారత భాగవతాలకు సంబంధించి వివిధ కళారూపాలను అయితే చక్కగా చూపించటం అయితే జరిగింది. అట్లాగే రాముడికి సంబంధించి రామాయణ గాథలకు సంబంధించి రావణాసురుని సంహరించే విధానానికి సంబంధించి సీతాదేవి, రామలక్ష్మణులు, ఆంజనేయ స్వామి ఇలాంటి ఈ హిస్టరీకి సంబంధించి కూడా సో చాలా మంచి కళాశిల్పాలు అయితే ఇక్కడ మనం చక్కగా చూడొచ్చు. ఇలాంటి కళా దృశ్యాలను కళ్ళకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. కొంచెం వీడియో షేక్ అవుతుంది, కొంచెం ఏమనుకోకుండా అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇట్లా ప్రతి కళారూపం కూడా చాలా అద్భుతంగా ఉంది. మనకి టెంపుల్ బయట వీడియోకి అలౌ చేసిన వరకు అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. ప్రధాన ఆలయంలోకి అయితే వీడియోకి అలౌ చేయరు కాబట్టి చుట్టుపక్కల పరిసరాలను చూపిస్తూ ఇక్కడ ఉన్న విధి విధానాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్న అద్భుత కళారూపాలను చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇది స్వామివారి ప్రధాన ఆలయంలో అప్పుకలకి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ దీపారాధనలు చేసుకోవడానికైతే మంచి ఏర్పాట్లు అయితే చేశారు. స్వామివారి ధ్వజస్తంభం చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంది. మొత్తం కూడా బంగారం అన్నట్టు బంగారు కాంతులతోటి వెలిగిపోతూ ఉంది లైటింగ్ వెలుతురులో. ఇక్కడ దీపారాధనకు గాలి ఎక్కువగా తోలుతున్నా కూడా దీపారాధనల వెలుగులేమి కొండెక్కట్లేదు, చాలా బాగా వెలుగుతూ ఉన్నాయి. గాలి కూడా చూడొచ్చు మనకు దీపాలు ఎలా కొట్టుకుంటున్నాయో. ఈ విధంగా ఒక హైదరాబాద్ టౌన్లో జూబ్లీహిల్స్ ఏరియాలో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారని చెప్పుకోవచ్చు. బర్త్డే ఫంక్షన్కి వెళ్ళి ఇలాంటి కార్యక్రమాలతో పాటు దేవునికి సంబంధించి అలాగే హైదరాబాద్ టౌన్కు సంబంధించి కొంత ఏరియాని అయితే మనం కవర్ చేయగలిగాము. ఈ వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఇలాంటి ఫ్యామిలీ వీడియోస్ మన ఛానల్ ద్వారా ఇంకొన్ని చేసే ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటాము. ఈ ప్రధాన ఆలయానికి సంబంధించి కొంత ఆ పార్ట్ అయితే చూపించగలిగాము. లోపలికి ఇంతకు మించి ప్రధాన ఆలయం అయితే మనకు ఎదురుగా కనిపిస్తుంది, అంతకు మించి లోపలికి ఎలో లేదు కాబట్టి వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.